అందరికీ నమస్తే నొల్ల. లగచర్ల ఘటన మనకందరికీ తెలుసు. లగచర్ల ఘటన భూమి కోసం వాళ్ళు ఎంతగానో పోరాటం చేసిండ్రో తెలుసు. ఆ పోరాటంలో భాగంగా అధికారుల మీదకి మర్రబడ్డరు అని చెప్పేసి పాపం కొంతమంది రైతులను తీసుకుపోయి జైలు వేసిండ్రు. ఆ జైలు వేసిన క్రమంలో ఈ అన్నను మీరు గుర్తుపట్టిండ్రా? హీర్యా నాయక్. అప్పుడు కొంచెం గుండె గుండె నొప్పి వస్తే చేతులకు బేడీలేసి ఆ జైలుకు తీసుకుపోయిండ్రు. జైలు నుంచి హాస్పిటల్కి తీసుకుపోయిండ్రు. కనీసం కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా తీసుకపోతే అందరూ చీగొట్టినోళ్ళే. మొత్తం మీద జైలును సస్పెండ్ చేసిర్రు, అట్లా ఇట్లా అన్నారు. కానీ ఈ హీర్యా నాయక్ మనకి ఇక్కడ కనబడ్డారు. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే. నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే. కొద్దిగా బాగుంది ఆరోగ్యం, కొద్ది కొద్దిగా బాగుంది మేడం.
బాగుందా? ఆరోగ్యం ఎట్లుంది? బాగుందా? ఇప్పుడు ఓకేనా?
అదే దవాఖాన హాస్పిటల్కి చూపిస్తున్నాం మేడం.
హాస్పిటల్లో చూపించుకుంటున్నావా ఇంకా?
అవును,
మరి ఎందుకు వచ్చింది అప్పుడు నొప్పి నీకు? బాగా టెన్షన్ పెట్టుకున్నావా?
ఇబ్బంది టెన్షన్ పెట్టుకున్నాను.
టెన్షన్ కొని నొప్పి వచ్చింది. ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు అదే
ఇక మీ వాళ్ళందరూ మీద పడి ఏడ్చిరు కదా వచ్చినాక.
హాస్పిటల్కి చూపిస్తుంటున్నాను.
ఎన్ని రోజులు ఉన్నావు నువ్వు జైల్లో?
నలభై రోజులు మేడం.
నలభై రోజులు ఉన్నావా?
అవును,
నలభై రోజుల దాకా ఏమన్నా అవస్థ పడ్డావా? ఏమన్నా ఇబ్బందులు ఉండేనా?
ఇబ్బందులు పడ్డా కదా మేడం. ఫుడ్ వలన ఏది తప్పు చేయండి, మాకు తప్పుల దిక్కబెట్టి నాకు ఆ రోజు పనికి వెళ్ళిపోయినాం మేడం. మేము పనికి వెళ్ళిపోతే ఇలా వచ్చి ఎత్తుకొని పోతారు. రాత్రి ఒంటి గంటకు వచ్చిండ్రు, నెట్ బంద్ చేసిండ్రు, మొత్తం బంద్ చేసి ఎత్తుకొని పో ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకొని పోయినారు మేడం.
మీరేమన్నా దాడి చేసిరా అధికారుల మీద?
మేము దాడి చేయలేదు అసలు, ఏ ధర్నాకు పోలేదు, ఇక్కడ దాడికి పోలేదు, ఎక్కడ పోలేదు మేము.
రైట్. ఈయననే హీర్యా నాయకు ఇప్పుడైతే కొంచెం ఇబ్బంది ఉంది, కొంచెం కవర్ అవుతున్నా అంటుండు. ఈయనకే మొత్తం మీద అప్పుడు గుండె నొప్పి వచ్చింది పాపము. చాలా బాధ అనిపించింది, రాష్ట్రం మొత్తం బాధపడ్డది నిన్ను చూసి, తెలుసా నీకు?
అవును మేడం,
రైట్. ఇప్పుడు ఏమన్నారు? ఇప్పుడు మానవ హక్కుల కమిషన్ ఒక ఇచ్చింది కదా నివేదిక, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిరని మీ వైపే మాట్లాడింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును మేడం, బాగా అనిపిస్తుంది మేడం.
బాగా అనిపిస్తుందా? సరే, ఆరోగ్యం జాగ్రత్త మరి, సరేనా?
సరే మేడం, సరే.
రైట్.